ఈరోజు నెల్లూరు సింహపురి ముద్దుబిడ్డ ఆనం వివేకానంద రెడ్డి గారు మన మధ్య లేరు అనేటటువంటి భావన ఆయన అభిమానులుగా కొన్ని దశాబ్దాల పాటు ఆనం వివేకానంద రెడ్డితో పాటు కలిసి ప్రయాణం చేసినటువంటి నాయకులందరం కూడా ఈరోజు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం దానికి కారణం ఎవరయ్యా అంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధరన్న గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఆ నిర్ణయం ఏంది అంటే ఆనం వివేకానందరెడ్డి గారి యొక్క కాంస విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసేటటువంటి కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకోవటం దాంట్లో మా అందరికి కూడా ఆయన్ని గుండెలు నిండుగా ప్రేమించినటువంటి అభిమానులుగా మేము ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానీకం నెల్లూరు కార్పొరేషన్ ప్రజలు అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారు శ్రీధరన్న గారు తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఇప్పటికే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ రోజుల్లో ఆనం వివేకానందరెడ్డి గారు ఎటువంటి మార్క్ ఆఫ్ పాలిటిక్స్ చేసేవాళ్ళు ఈరోజు ఇప్పుడున్నటువంటి సమాజానికి కరెంట్ అఫైర్స్కి శ్రీధరన్న కూడా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా వివేకానంద వివేకానందరెడ్డి మార్క్ పాలిటిక్స్ని చేస్తుంది మనం చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నారు అయితే వివేకానంద వివేకానందరెడ్డి గారు పదే పదే చెప్తా ఉండేవాళ్ళు ఆయనకు ఉండేటటువంటి రాజకీయ సూత్రాలు ఏదైతే పదిహేను సూత్రాలు ఉన్నాయో ఆ పదిహేను సూత్రాలతో ఇటు శత్రువుల విషయంలో కావచ్చు మిత్రుల విషయంలో కావచ్చు అందరినీ హక్కును చేసుకునే విధానం కావచ్చు కార్యకర్తలని ప్రత్యేకంగా గుండెల్లో పెట్టుకునే విధానం కావచ్చు అన్ని ఫార్ములాస్ని రాజకీయ ఫార్ములాస్ని శ్రీధరన్న వంట పెట్టుకొని ఈరోజు సార్లు మూడోసారి ఎమ్మెల్యే అయ్యి కూడా రోజుకి కూడా ప్రజాక్షేత్రంలో నిత్యం ఉంటున్నాడు కాబట్టి ఈరోజు ఆనం కుటుంబ సభ్యుల యొక్క అనుమతి తీసుకొని ఏ అయితే వచ్చే నెల ముప్పై ఒకటో తారీఖు లోపల శంకుస్థాపనకి శ్రీకారం చుట్టా అని చెప్పి రూరల్ ఎమ్మెల్యే శ్రీధరన్న గారు చెప్పడం మా గుండెలు నిండగా ఆనందాన్ని నింపింది అదేవిధంగా ఈరోజు మేమందరం కూడా చాలా సంవత్సరాల తర్వాత ఆనం అభిమానులము ఆనం వివేకానందరెడ్డి అభిమానుల మీ ఆనం వివేకానందరెడ్డి రాజకీయ కర్మాగారంలో ఎదిగినటువంటి మేమందరం కూడా ఒక వేదిక మీదకి రావడానికి కారకులైనారు కూడా శ్రీధరణ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం కాబట్టి ఆనం వివేకానందరెడ్డి గారి కాంస విగ్రహాన్ని ఆరు నెలల్లో పూర్తి చేస్తా ఉన్నారు అది పూర్తయిన తర్వాత ఖచ్చితంగా నెల్లూరు ప్రజలందరూ కూడా హర్షాదిరేకం వ్యక్తం చేస్తారు శ్రీధర్ రెడ్డి గారి నిర్ణయం మీద అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను జైహింద్ అందరికీ నమస్కారం చాలా శుభ పరిణామం నెల్లూరు జిల్లాలో ఆనవ రెడ్డి గారి పేరు చెబితే ఏ విధంగా జిల్లా మొత్తమే కాకుండా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లా అనగానే ఆనవ రెడ్డి గారి పేరు వినిపించేది దానిని తలపించే విధంగా ఈరోజు ఏ ప ఏ పని చేసినా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి పేరుగా నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ పేరు వినిపిస్తుంది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు కోటంరె ఆనం రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రజలకు అందుబాటులో ఉన్నారో అప్డేటెడ్ వర్షన్గా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ వివేకానంద రెడ్డి కాంస్య విగ్రహాన్ని ఎవరు ఊహించని విధంగా ఎవరికి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరికి రాని విధంగా అభిమానులందరినీ ఈరోజు టైం విషయంలో మెనక్కి తీసుకోబోయినట్టు అందరినీ ఒక చోట గుమ్మగూడించే విధంగా చేసినటువంటి శ్రీధర్ రెడ్డి గారిని నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఆనవ వివేకానందరెడ్డి గారి స్మృతులు మరింత కొనసాగాలని ఆయన చేసినటువంటి సేవలు గుర్తించి మొట్టమొదటిగా కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారే గుర్తించినందుకు నిజంగా చాలా గర్వపడుతున్నాం ఆ రోజు వివేకానంద రెడ్డి శిష్యులుగా ఎంత గర్వపడ్డామో ఈ రోజు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచరులుగా ఉండేదానికి నిజంగా అంతకంటే గర్వపడేటట్టు ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనికి నిజంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి